సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయగా, పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలుక పాదమ్ముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగా, సౌభాగ్యవతుల సేవల నందగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, భక్తజనులకు కల్పవల్లి, కమలాసనవై కరుణ నిండగా, కనక వృష్టి కురిపించే తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత, రవికుల సోముని రమణీమణివే, సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని, వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి, పురంధరుని విఠలుని పట్టపురాణి, అతి నిత్యమున పూజలందుకున్న త్రికాలముల శుభగడియలుగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, వరలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ఆదిలక్ష్మి, మా మహాలక్ష్మి అనుగ్రహించు తల్లి. నీ దయకు అనుగ్రహానికి పాత్ర నేర్చే తల్లి. నీ చల్లని కరుణా కటాక్షణాలు మాపై కురిపించు తల్లి జగన్మాత. పాహిమాన్ పాహిమాన్ పాహిమాన్. నీ దరినున్న కలుగు భయాను జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. అమ్మలగన్నా అమ్మవు నీవు, అఖిల జగాలకు అమ్మవు నీవు, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి. నీ దరినున్న తొలగు భయాలు, నీ దయలున్నా కలుగు జయాలు, నిరతము మాకు నీడగ నిలచి జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. మాణిక్యవీణాముఫలాలయంతిం మదాలసాం మంజుల వాగ్విలాసిని మహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశధరే పుస్తకపాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాతః నమస్తే జగదేకమాతః.